Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో భారత రాజ్యాంగంలోని భాగాల గురించి చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మన రాజ్యాంగంలో ప్రప్రథమంగా 395 ఆర్టికల్స్, 8 షెడ్యూల్స్, 22 భాగాలు ఉన్నాయి. ప్రస్తుతం మన రాజ్యాంగంలో 470 ఆర్టికల్స్, 12 షెడ్యూళ్లు, మొత్తంగా 25 భాగాలు ఉన్నాయి. ఒకటవ భాగము. ఈ భాగంలో భారత భూభాగము, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల గురించి తెలియజేస్తుంది. ఈ భాగంలో 1 నుండి 4 వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. రెండవ భాగము. ఈ భాగం పౌరసత్వం గురించి తెలియజేస్తుంది. ఈ భాగంలో 5 నుంచి 11 వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. మూడవ భాగము. ఈ భాగము ప్రాథమిక హక్కుల గురించి తెలియజేస్తుంది. ఈ భాగంలో 12 నుండి 35 వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. నాలుగవ భాగము. ఈ భాగంలో ఆదేశిక సూత్రాల గురించి తెలియజేస్తుంది. ఈ భాగంలో 35 నుండి 51 వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. 4A భాగము. ఈ భాగంలో ప్రాథమిక విధుల గురించి తెలియజేస్తుంది. దీనిలో 51A article ఉంది. ఐదవ భాగము. ఈ భాగము కేంద్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తుంది. దీనిలో 52 నుండి 151 వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. ఆరవ భాగము. ఈ భాగము రాష్ట్ర ప్రభుత్వాల గురించి తెలియజేస్తుంది. దీనిలో 152 నుండి 237 వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. ఏడవ భాగము. ఈ భాగము ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా 1956వ సంవత్సరంలో దీనిని తొలగించారు. ఎనిమిదవ భాగము. ఈ భాగము కేంద్రపాలిత ప్రాంతాల గురించి తెలియజేస్తుంది. దీనిలో 239 నుండి 242 వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. తొమ్మిదవ భాగము. ఈ భాగము పంచాయతీ వ్యవస్థ గురించి తెలియజేస్తుంది. 73వ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని చేర్చారు. దీనిలో 243వ ఆర్టికల్ మరియు 243A నుండి 243O వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. 9A భాగము. ఈ భాగము పట్టణ నగరపాలక సంస్థల గురించి తెలియజేస్తుంది. 74వ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని చేర్చారు. ఈ భాగములో 243P నుండి 243ZG వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. 9B భాగము. ఈ భాగంలో సహకార సంస్థల ఏర్పాటు గురించి తెలియజేస్తుంది. 97వ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని చేర్చారు. దీనిలో 243ZH నుండి 243ZT వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. 10వ భాగము. ఈ భాగంలో షెడ్యూలు మరియు ఆదివాసీ ప్రాంతాల గురించి తెలియజేస్తుంది. దీనిలో 244 నుండి 244A articles ఉన్నాయి. 11వ భాగము. ఈ భాగంలో కేంద్ర మరియు రాష్ట్రాల శాసన పరిపాలన సంబంధాల గురించి తెలియజేస్తుంది. దీనిలో 245 నుండి 263 వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. 12వ భాగము. ఈ భాగంలో కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక సంబంధాల గురించి తెలియజేస్తుంది. దీనిలో 264 నుండి 300A వరకు ఆర్టికల్స్ ఉన్నాయి.
13వ భాగము. ఈ భాగంలో వ్యాపార వాణిజ్య సంబంధాల గురించి తెలియజేస్తుంది. దీనిలో 301 నుండి 307 వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. 14వ భాగము. ఈ భాగంలో కేంద్ర రాష్ట్రాల సర్వీసుల గురించి తెలియజేస్తుంది. దీనిలో 308 నుండి 323 వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. 14A భాగము. ఈ భాగంలో పరిపాలన ట్రిబ్యునల్స్ గురించి తెలియజేస్తుంది. 42వ రాజ్యాంగ సవరణ ద్వారా 1976వ సంవత్సరంలో దీన్ని చేర్చారు. దీనిలో 323A, 323B articles ఉన్నాయి. 15వ భాగము. ఈ భాగంలో ఎన్నికల యంత్రాంగం గురించి తెలియజేస్తుంది. దీనిలో 324 నుండి 329 వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. 16వ భాగము. ఈ భాగంలో కొన్ని వర్గాలకు కల్పించబడిన ప్రత్యేక సదుపాయాల గురించి తెలియజేస్తుంది. దీనిలో 330 నుండి 342 వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. 17వ భాగము. ఈ భాగము అధికార భాషల గురించి తెలియజేస్తుంది. దీనిలో 343 నుండి 351 వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. 18వ భాగము. ఈ భాగంలో అత్యవసర అధికారాల గురించి తెలియజేస్తుంది. దీనిలో 352 నుండి 360 వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. 19వ భాగము. ఈ భాగంలో రాష్ట్రపతి, గవర్నర్కు కల్పించబడిన ప్రత్యేక సదుపాయాలు, మినహాయింపుల గురించి ఉంటుంది. దీనిలో 361 నుండి 367 వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. 20వ భాగము. ఈ భాగములో రాజ్యాంగ సవరణ విధానం గురించి తెలియజేస్తుంది. దీనిలో 368వ ఆర్టికల్ ఉంటుంది. 21వ భాగము. ఈ భాగములో తాత్కాలిక ప్రత్యేక రక్షణ గురించి తెలియజేస్తుంది. దీనిలో 369 నుండి 392 వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. 22వ భాగము. ఈ భాగములో టైటిల్ హిందీలో సాధికారత రాజ్యాంగ తర్జుమా గురించి తెలియజేస్తుంది. దీనిలో 393 నుండి 395 వరకు ఆర్టికల్స్ ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ పాలిటీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.